ఎఫ్ఎంఎస్ న్యూరోమస్కులర్ డెంటిస్ట్రీ స్పెషాలిటీ సేవలను ప్రారంభించారు దీని సరికొత్త చెప్పవచ్చు ఆధునిక దంత వైద్యంలో పన్ను పాడవడం తదితర సాంప్రదాయ సమస్యలు టెంపరో రుగ్మతలతో క్లిష్టమైన పరిస్థితులను పరిష్కరించడానికి అభివృద్ధి చెందింది దీనిలో ఒక ప్రత్యేక రంగం న్యూరోమస్కులర్ డెంటిస్ట్రీ పళ్ళు దవడలు కండరాలు నరాల మధ్య ఉన్న సంబంధాలను పరిశీలిస్తుంది న్యూరోమస్కులర్ డెంటిస్ట్ ప్రధానంగా దవడ పళ్ళను సరిగా ఉంచడం సరైన బయటలు ఒత్తిడిని నిర్ధారించడంపై దృష్టి సారిస్తుంది టెంపరో మ్యాండిబులర్ జాయింట్ రుగ్మతలతో బాధపడుతున్న చాలామంది నోటిని మూసేటప్పుడు అసహజమైన దవడ కదలికలు అనుభవిస్తారు ఇది స్థిరమైన బయట కోసం ప్రయత్నం చేస్తుంది ఇది కండరాలపై ఒత్తిడి నొప్పిని కలిగిస్తుంది ఈ సందర్భంగా ఎస్ఎంఎఫ్ డెంటల్ హాస్పిటల్స్ వ్యవస్థాపకుడు చైర్మన్ డాక్టర్ పార్థసారథి రెడ్డి మాట్లాడుతూ న్యూరోబాస్ డెంటిస్ట్రీ అనేది దంత వైద్యంలో ఒక కొత్త రంగం అన్నారు ఈ రంగంలోనూ మా అంకిత భావం ఎనలేనిదని అన్నారు మా దగ్గర అత్యంత అనుభవజ్ఞులైన బృందం కలదన్నారు వీరంతా అంతర్జాతీయంగా శిక్షణ పొందిన వారన్నారు అనేక సంవత్సరాలుగా విస్తృతమైన అనుభవాన్ని సాధించారన్నారు ఇది టెంపరో జాయింట్ రుగ్మతలు ఒరోఫేషియల్ నొప్పికి చికిత్స చేయడంలో ముందంజలో ఉంచిందన్నారు నిబద్ధత నైపుణ్యంతో ఇప్పటికే వందలాది మంది రోగులకు ప్రయోజనం చేకూరిందన్నారు ఆధ్యాత్మిక సాంకేతికత విస్తృతమైన వైద్య పరిజ్ఞానంతో దంత వైద్యంలో ముఖ్యమైన నాడీ కండరాల సమస్యలను సమర్థవంతంగా పరిష్కరిస్తుందని తెలిపారు ఈ కార్యక్రమంలో డాక్టర్ రమేష్ బాబు క్వాలిటీ కంట్రోల్ మరియు సీనియర్ ఎండోడెంటిస్ట్ డాక్టర్ ఫైజల్ జార్జీ సీనియర్ టిఎన్జీ స్పెషలిస్ట్ డాక్టర్ పి శైలేజారెడ్డి మరియు టిఎమ్జె విభాగాధిపతి డాక్టర్ పార్తి సారథిరెడ్డి ఫౌండర్ అండ్ చైర్మన్ ఎస్ఎంఎస్ डेंटल హాస్పిటల్ అలాగే హాస్పిటల్ సిబ్బంది తదితరలో పాల్గొన్నారు ఐ ऍम స్టార్టింగ్ ఫ్రమ్ అ వెరీ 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 స్మాల్ బేస్ టు నౌ హావింగ్ టు ఇంటర్నేషనల్ సెంటర్స్ వన్ ఇన్ జూబిలీ ఆఫ్ కోర్స్ వే యు ఆర్ ట్టింగ్ అండ్ వన్ ఇన్ కోచింగ్ అండ్ 11 స్మాల్ ఆర్ ఐ వుడ్ సే స్మాల్ బట్ Big centers again in plantology, and today I am very, very happy to announce one other very important aspect of uh, neuromuscular dentistry. Neuromuscular dentistry is a subject which happens to be very rarely addressed, and it is very proud. I am very proud to announce that FMS Dental happens to be. Not just a leader in all other cosmetic and implant implantology sectors, but now into neuromuscular. <clears throat> Before we, uh, you know, address neuromuscular at a larger scale, I would like to introduce, of course, Dr. Partha Sarathi Reddy, the chairman. As you all know, FMS started in 1993, and we were always ahead in starting specialty practices and new, tech bringing in new technologies, new specialties. Which will help the people, which will also solve those which are not being solved by many. So, basically, we are looking at something to work on the most complex treatments, to give the best of the treatments and best of the solutions for the people. So, I mean, the cosmetic dentistry, implantology, and endodontics, all this have been going on for quite some time. It's a part of the regular dentistry. But, past one decade, we have been facing a problem. People come, they're very normal. The teeth are good, gums are good, everything is good, but they complain of headaches, they complain of tinnitus, they complain of not able to open the mouth well, or not able to sleep well, and it's, many people don't know, am I to go to neurosurgeon, am I to go to ENT, am I to go to various specialities in dentistry. So, many people do come to us and then we say, yeah, we, we really don't find anything. It's almost all a decade we've been trying to treat. And now, all over the world, globally, now there is a new field which has emerged. దట్ ఈస్ ఎంప్రో మెండర్ డిడర్స్ ఆర్ న్యూరో మస్కుల డిజార్డర్స్ కాలి అండ్ దిస్ ఫీల్డ్ హెస్ బికమింగ్ ఎ వెరీ వెరీ స్ట్రాంగ్ విచ్ విల్ హెల్త్ ద పీపుల్ దట్ ఇట్ ఇంప్రూవ్స్ ద క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇట్ టేక్స్ అవే ద ఇంపాక్ట్ పీపుల్ ఆర్ హ్యాంగ్ ఇన్ దయర్ లైఫ్ రెగ్యులర్లీ టు హ్యావ్ ఎంటే అయాటమిక్స్ తెలుగు ఆల్సో దెన్ అంటే మామూలుగా ఏంటంటే చాలా మంది పెయిన్ అని వస్తారు చూస్తే టీత్ బాగానే ఉంటాయి గమ్స్ బాగా ఉంటాయి దాన్ని ఎస్సీ ఏం ప్రాబ్లం ఉండదు So, we say just give a painkiller and send them. Professor at uh, Sai uh, College of Dental Surgery, leading the neuromuscular team and oral medicine radiology. So, uh, as Sir said, we have a college as a research center and we have been practicing since the last three, four years there. And in FMS as well, we have been treating successfully many patients. We've got patients from worldwide, from US, UK, Bangladesh. Uh, if Dhaka, we've got then we've got people coming from uh, all over Andhra Pradesh, Telangana, even I've got patients from Mumbai, Bangalore, Kerala coming here for us uh, for treatment. So, this specialty, neuromuscular dentistry, as it says, it involves the head and neck, the, uh, the muscles, the nerves, the jaw, and your teeth. So, apart from this, we are also focusing on the posture as well. So, the head and neck posture as well plays an important role. So, the bite, the way an individual bites. So, we get patients with a lot of complaints saying that they've got headaches or they've got jaw pains. And they've been to neurophysicians, neurosurgeons, ENTs, and got all clear that saying that they don't have any nose issues or ear issues. Uh, for example, an individual can come and come, coming, a patient coming to me and telling, I've got ringing in the ears they've been to the dent, uh, to the ent and the ent has treated them but uh, there's no uh, uh, improvement so ultimately uh, they have been advised to see a neuromuscular dentist so they have come saying we have ringing in the ears so we have a lot of chair side investigations to be done we, we've got our in house cbct a 3d full mouth where there there are certain uh, uh, parameters and protocols which we follow and ఆఫ్టర్ డయాగ్నోసింగ్ వి ఆర్డల్ ట్రీట్ సర్చ్ పేషన్స్ వైప్ బై డ్రింగ్ పోస్టర్ మోడిఫికేషన్ ఫిజియోథెరపీ సో వీ గోట్ ఆ హెడ్ లెగ్ ఫిజియోథెరపీ మీరు ఐడియర్ కదా టీఎంకే ప్రాబ్లెమ్స్ రిలేటెడ్ బేసిస్ ప్రాబ్లం చిన్న పిల్లలు పేరెంట్స్ వచ్చి మా బాబు స్నోర్ చేస్తున్నారు అని అంటారు దట్ ఈస్ బికాస్ కన్స్ట్రక్షన్ ఆఫ్ ది జాంటీ దాన్ని చిన్నగా ఉన్నప్పుడైతే సర్జికల్ అవసరం లేదు మోస్ట్ ఆఫ్ ద నైన్టీ పర్సెంట్ ని మనం ఎక్స్పెన్షన్ అని బ్రేసెస్ ట్రీట్మెంట్ ద్వారా ప్రెక్టిఫై చేయవచ్చు ఓకే దాంతో ఎయిర్వే ఓపెన్ అయ్యి ఈ స్నోరింగ్ కొంచెం టీఎంజే అక్జన్ ప్రాబ్లమ్ ఉంటే టీఎంజే ప్రాబ్లమ్స్ ఇవన్నీ రెక్టిఫై అవుతాయి దట్ ఈస్ వై ద బ్రేసెస్ ఆర్ వెరీ ఇంపార్టెంట్ చిన్నగా ఉన్నప్పుడు అది ఏజ్ ఎప్పటిదాకా అంటే వీ కెన్ ట్రీటెడ్ అప్ టు ఎయిటీన్ ఇయర్స్ నాట్ ఎన్ ఇష్యూ అట్ ఆట్ ఆఫ్టర్ ఎయిటీన్ దెర్ఆర్ సర్టన్ బ్రేసెస్ ట్రీట్మెంట్లో జాట్ డిస్టర్బెన్స్ ఉంటాయి హోర్ డిస్టర్బెన్స్ ఉంటాయి దట్ మీన్స్ అన్ ఆర్థోజ్ఞాటిక్ సర్జరీ విచ్ విలాంగ్ విత్ ద ప్లేసెస్ దట్ ఈస్ మ్యాండేటరీ అది వితౌట్ సర్జరీ జస్ట్ ప్లేసెస్ వీ మె నాట్ గెట్ ద రిజల్ట్స్ క్లోజన్ కరెక్ట్ చేయొచ్చు బట్ ఎస్థెటిక్ రిజల్ట్స్ బోన్ కొంచెం ముందరికుండడం కొందరికి చిన్నగా ఉండడం పెద్దగా ఉండడం అట్లాంటివన్నీ కూడా ఆర్థోగ్ఞాటిక్ సర్జరీ ద్వారా మనం రెక్టిఫై చేయొచ్చు దట్ ఈస్ ఆఫ్టర్ ట్వంటీ వన్ ఇయర్స్ ముందుగా అంటే నాన్ సర్జికల్ ఏం చేద్దాం మనం 9 ఇయర్స్ సపోర్ట్ చూస్తే చాంపల్సరీ ఆర్థోడాంటిస్ట్ కావాలి దన్ సర్ కరెంట్ స్పెషలిస్ట్ చూస్తే ప్రాబ్లం అందరికీ ఇప్పుడు ఏందంటే డెంటిల్ బ్రాడ్ టర్ ఎవరీబడీ ఇస్